రైతులకు పదిహేను వేలు వెంటనే, కౌలు రైతులకు పదిహేను వేల రైతు బంధు వెంటనే, రైతులకు పదిహేను వేల రైతు బంధు వెంటనే, పదిహేను వేల రైతు బంధు
తెలంగాణ.
వద్దు వద్దు. పదిహేను వేలు వెంటనే, రైతు బంధు రైతులకు రైతు భరోసా పదిహేను వేలు వెంటనే.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
సీఎం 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 మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం. రైతులకు పదిహేను వేల రైతు బంధు వెంటనే, రైతులకు పదిహేను వేల రైతు బంధు వెంటనే.
బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీ రామారావు పిలుపు మేరకు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు బాల్కొండ శాసనసభ్యులు వేముల ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశానుసారము ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆనాటి పిసిసి అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే మరి మా ప్రభుత్వం వస్తే ఎకరానికి మరి కేసీఆర్ గారు బిచ్చమేసినట్టు పదివేల రూపాయలు ఇస్తుండ్రు, మరి రెండు పంటలకి ఇస్తుండ్రు, తెలియమంతుడా మూడు పంటలకి ఇవ్వాలని చెప్పేసి మరి ఆ రోజు ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చిర్రో హామీ మేరకు ఇవాళ పోయిన వర్షాకాలం కానీ మరి ఇవాళ మరి వేసంగి కానీ రెండు పంటలకు రైతు భరోసా ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మరి ఇవాళ కమ్మర్పల్లి మండల రైతుల తరఫున బీఆర్ఎస్ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ సీఎంను అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే మరి వర్షాకాలం ఇవ్వలే, మరి రబీలో మరి నిన్న మొన్న మీటింగ్ పెట్టి క్యాబినెట్ మీటింగ్ పెట్టి మేము రెండు పంటలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామనడము మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రైతాంగాన్ని మరి ఎంత మోసం చేస్తుందో మరి కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉన్నది. మరి పోయిన వర్షాకాలంలో మరి మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి మళ్ళా సన్నపట్లకు అని చెప్పేసి ఆ సన్నపట్లకు కూడా ఇవాళ సగం మందికి కూడా బోనస్ ఇవ్వకుండా మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఆనాడు ఎలక్షన్ల హామీలు మీరు పండించిన పంటను ప్రతి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి కొంటామని చెప్పేసి మరి ఏవైతే ప్రగల్భాలు పలికిందో మరి వరంగల్కు మళ్ళా ఏఐసి అధ్యక్షుడు మరి వాళ్ళ రాహుల్ గాంధీ తీసుకొచ్చి వరంగల్ రైతు డిక్లరేషన్ పెట్టిండో మరి వరంగల్ రైతు డిక్లరేషన్ పెట్టింది మరి రైతులు మోసం చేయడం కన్నా అని రాహుల్ గాంధీని అడుగుతూ ఉన్నాం కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీ తరఫున. మరి ఇప్పటికైనా మరి మీరు మీరు ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆనాడు ఆ హామీలకు అనుగుణంగా ఇచ్చిన హామీ మేరకు మీరు ఇవాళ మాకు ప్రతి పంటకు ఐదు వందల బోనస్ ఇవ్వాలా, మరి రెండు లక్షల రుణమాఫీ ఎవరికైతే కాలేదో వారందరూ కూడా రెండు లక్షల రుణమాఫీ చేయాలా.
మరి పోయిన వానాకాలము ఇప్పుడు వేసంగి పదిహేను వేలు చొప్పున రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మరి సంవత్సరం అవుతుంది వచ్చి రైతు భరోసా మీద ఉలుకు లేదు పలుకు లేదు. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టనీకి ఇవాళ రైతు భరోసా మీద చేస్తూ ఉన్నారు. మరి ఇవాళ ఇవాళ రైతాంగం అవసరం ఉన్నది. ఈ ఈ ఎలక్షన్ అయిపోతే మనల్ని మాట్లాడించే మానవుడు కూడా ఉండదు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం చేసే నైజాం పార్టీ కాబట్టి, అది ఫస్ట్ నుంచి ఉన్నది కాబట్టి ఇప్పటికైనా రైతులు కానీ మేధావులు కానీ మరి ప్రజలంతా ఆలోచించాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. పదిహేను వేల రైతు భరోసా ఇవ్వాలా, రెండు లక్షల రుణమాఫీ చేయాలా, మరి పండిన పంటలకు ఐదు వందల బోనస్ ఇచ్చే వరకు మరి రైతుల తరఫున బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు పోరాడుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇవాళ మరి కమ్మర్పల్లి మండలంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్ని గ్రామాల నుంచి వచ్చి మరి ఇవాళ రైతులకు సంఘీభావంగా ఈ మద్దతు తెలుపుతూ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవ్వకపోతే రానున్న రోజుల్లో మా పార్టీ ఇచ్చే పిలుపు మేరకు కార్యాచరణలో భాగమవుతామని చెప్పేసి ఈ సందర్భ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.
కేటీఆర్ గారు ఆదేశాల మేరకు, అదే ప్రశాంత్ అన్న గారి ఆధ్వర్యంలో, మరి మండల పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో మండలంలో నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులతోటి ఈరోజు మరి ఎంఆర్ఓ కానీ మరి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినటువంటి అందరికీ, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మరి ఆనాడు రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్ కంటే ముందు మీరు ఇచ్చిన హామీలన్నీ ఏమైనాయి? రైతులను నిట్టోటున పట్టపగలు మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా రుణమాఫీ అని చెప్పేసి పగడ్బాలు కలిపి అన్ని దేవుళ్ళ పేరు మీద ప్రమాణాలు చేసి దేవుళ్ళ మీద బాజేసి ఈరోజు రైతు రుణమాఫీ ఎగ్గొట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డికే చెందుతుంది. మరి అలాగే ఈరోజు రైతులకు రైతు భరోసా, అయ్యా కేసీఆర్ గారు మీరు రెండు పంటలకే పదివేల రూపాయలు ఇస్తుండ్రు. మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మూడు పంటలకు పదిహేను వేలు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మూడు పంటలకు పదిహేను వేల రూపాయలు మేము ఇస్తామని చెప్పేసి ఆ రోజు రైతులకు చెప్పి మోసం చేసినటువంటి ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు, అయ్యా నువ్వు ఏడాది నుంచి మీరు ఎలక్షన్ అయ్యి ఇలా గెలిచి ఏడాది మీద నెల రోజులు అవుతుంది. మరి ఏడాది నుంచి మంత్రి మండలి సబ్ కమిటీ వేసి కాలయాపన చేసి ఈరోజు మరి స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి ముందు ఆలోచనతోటి రైతులను మరోసారి మోసం చేయాలని చెప్పేసి ఈరోజు మరి మంత్రి మండలి సమావేశం ఏర్పాటు చేసుకొని, మరి అయ్యా రైతులారా మా దగ్గర బడ్జెట్ లేదు, పన్నెండు వేలే ఇస్తామని చెప్పేసి మరి ఇవాళ సబ్ కమిటీ మంత్రి మండలిలో చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లో. అయ్యా మరి నీకు ఆ రోజు హామీ ఇచ్చేనాడు నీకు పదిహేను వేలు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చినావు, నీకు అన్ని తెలిసే ఇచ్చినా అని చెప్పినావు, అన్ని నిధులు ఉన్నాయని చెప్పినావు. మరి ఎక్కడ అప్పు ఉందో ఎక్కడ అప్పు లేదో ఆ రోజుకు నువ్వు ఇచ్చిన నాటికి అన్ని తెలుసు. అయినా కూడా ప్రజలను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి, రైతులను మోసం చేయడానికి ఇచ్చినావు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా రైతులకు ఇప్పటికే ఒక విడత రైతు బంధు, రైతు భరోసా ఎగ్గొట్టినావు. ఇస్తా ఇస్తా అని చెప్పేసి ఆరు నెలలు గడిచిపోయింది ఖరీఫ్ది. మరి రబీ కూడా ఆ రబీ పంటలు వేసుకున్నారు. ఇప్పటికీ రబీ రైతులకు ఎక్కడ ఒక రూపాయి లేకుండా కూడా వారి కాలయాపన చేసి మరి అది చూస్తూ చూస్తూ కళ్ళు కాయలు కాసినట్టు రైతులు వెయిట్ చేస్తూ మరి పంటలు పండించుకుంటూ ఆ పంటలు పండి పండించిన టైంలో మరి విత్తనాలు వేసినటువంటి మొలకెత్తే సమయంలో మరి ఇవాళ తీపి కబురు తీయగా సల్లా సాగు కబురు చెప్పినట్టు తీపి కబురు మరి పన్నెండు వేలు అయితా నా దగ్గర బడ్జెట్ లేదని చెప్పి చెప్పినావు. అయ్యా నువ్వు చెప్తున్న ప్రతి అబద్ధ మాట రైతులు గమనిస్తే ఉన్నారు, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అయ్యా జాగ్రత్త, మీరు మాత్రము మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చేదాకా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన, ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. జై తెలంగాణ. కేటీఆర్ గారిని.